Hi friends, Jawahar Navodaya sixth entrance ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి సమాచారం ఫ్రెండ్స్. మన యొక్క ఛానల్లో cut-off marks కూడా అంచనా ఇవ్వటం జరిగింది. అయితే అవి ఖచ్చితంగా అన్ని మార్కులు వస్తేనే వస్తాయని కాదు, మనం ఖచ్చితంగా కూడా ఈ యొక్క jnv కట్ ఆఫ్ అనేటువంటిది ఆ యొక్క డిస్టిక్ని బట్టి, అక్కడ ఉండే కోచింగ్ సెంటర్స్ని బట్టి, అక్కడ రాసేటువంటి విద్యార్థుల యొక్క ఐక్యూని బట్టి కూడా ఉంటుంది. ఒక్కో జిల్లాకి మారిపోతూ ఉంటుంది. అందువలన అది గమనించగలరు. దానికోసంగా కూడా ఒక వీడియో చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. కటాఫ్ అంచనాలు ఎలా ఉండొచ్చు అనేటువంటి ఇప్పుడు ఒకసారి మనం చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇక్కడ మనకి ఎన్ని మార్కులు వస్తే సీట్ రావచ్చు అనేది కానీ మనం గమనించినట్లయితే, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఇప్పుడు అర్బన్ అంటే ట్వంటీ ఫైవ్ సీట్స్, దానికి తక్కువ మంది సెలెక్ట్ అవుతుంటారు. మనం ఎక్కువగా రూరల్ విషయాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అర్బన్కి మనం తొంభై మూడు తొంభై ఆరు అని చెప్పాము. అయితే ఒక్కొక్క జిల్లాలో తొంభై మార్కులు వచ్చినా కూడా అర్బన్లో సీట్ వస్తుంది, అది గమనించుకోవాలి. తొంభై ఒకటి వచ్చినా కూడా రావచ్చు, అంటే అక్కడ పోటీతత్వాన్ని బట్టి. తొంభై రెండు వచ్చినా కూడా అర్బన్లో సీట్ రావచ్చు, అంటే పట్టణ వాళ్ళల్లో. ఇక మనము ఈ యొక్క రూరల్ విషయానికి కానీ వచ్చినట్లయితే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క ఈ యొక్క నవోదయ స్కూల్స్ని కానీ గమనించినట్లయితే, క్రితంలో లాస్ట్ టూ ఇయర్స్ కానీ గమనించినట్లయితే ఎయిటీ సెవెన్ ఎయిటీ సెవెన్ నుండి నైంటీ టూ వరకు ఓపెన్ అంటే జనరల్ కేటగిరీలో సెలెక్ట్ అవ్వడం జరిగింది రూరల్లో. కొన్ని స్కూల్స్లో ఎయిటీ సెవెన్ వచ్చినా కూడా ఓపెన్ సెలెక్ట్ అయ్యారు, కొన్ని స్కూల్స్లో ఎయిటీ ఎయిట్ వచ్చినా సెలెక్ట్ అయ్యారు, కొన్ని స్కూల్స్లో ఎయిటీ నైన్ వచ్చినా కూడా సెలెక్ట్ అయ్యారు, నైంటీ వచ్చినా సెలెక్ట్ అయ్యారు. ఇట్లా కొన్ని స్కూల్స్లో గమనించినట్లయితే నైంటీ టూ వచ్చినా కూడా సెలెక్ట్ కాలేదన్నమాట. అంటే అక్కడ కట్ ఆఫ్ ఎక్కువగా ఉంది, దీన్ని గమనించగలరు ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు ఓబీసీ కానీ తీసుకుంటే కొన్ని స్కూల్లో ఎనభై ఆరు పాయింట్ సమ్ వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అయినారు, ఎనభై ఏడు వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అయినారు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది అలా సెలెక్ట్ అయినారు. అదే బీసీలో ఓబీసీలో కొన్ని స్కూళ్ళల్లో కాంపిటీషన్ అధికంగా ఉండేటువంటి దగ్గర నైంటీ వచ్చినా కూడా సెలెక్ట్ కాలేదన్నమాట. ఇది మనం గమనించాల్సినటువంటి అంశము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అదేవిధంగా మనకి ఎస్సీ కానీ తీసుకుంటే ఎస్సీ కానీ తీసుకుంటే డెబ్బై మూడు వచ్చిన వాళ్ళు కూడా కొన్ని స్కూల్స్లో సెలెక్ట్ అయి ఉన్నారు, డెబ్బై ఐదు వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అయినారు, డెబ్బై ఏడు ఇలా వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అయినారు. కొన్ని స్కూల్స్లో గమనిస్తే డెబ్బై ఎనిమిది మార్కులు వచ్చినా కూడా సెలెక్ట్ కానటువంటి స్కూల్స్ ఉన్నాయన్నమాట. అంటే అది ఆ యొక్క రాష్ట్ర కాంపిటీషన్ బట్టి, జిల్లా కాంపిటీషన్ బట్టి కూడా ఉంటుంది, గమనించగలరు. ఇప్పుడు మనం డెబ్బై ఐదు మార్కులు కానీ వస్తే ఖచ్చితంగా అని చెప్పుకున్నాం. డెబ్బై రెండు డెబ్బై మూడు వచ్చినా కూడా ఆ అవకాశాలు ఉండొచ్చు ఫ్రెండ్స్.
అదేవిధంగా మనకి ఎస్టీ కానీ తీసుకుంటే ఎస్టీలో కూడా అరవై ఆరు వచ్చినా కూడా సీటు వచ్చిన సందర్భాలు ఉన్నాయి, అరవై ఎనిమిది వచ్చినా సీటు వచ్చాయి కొన్ని స్కూల్స్లో, కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని జిల్లా ఇదిలో. అయితే డెబ్బై రెండు మార్కులు వచ్చినా కూడా కొన్ని కాంపిటీషన్ హెవీగా ఉన్నటువంటి స్కూల్స్లో రాలేదు. అంటే దీన్ని మనం యావరేజ్ చేసుకోవాలి. మీ యొక్క జిల్లా స్కూలు ఇంతకుముందు ప్రీవియస్ కట్ ఆఫ్ను బట్టి కూడా ఈ అంచనా ఉంటుంది. ఇవన్నీ ఒక్కొక్క స్కూలుకు సంబంధించి ప్రత్యేకంగా మాకు తెలియదు కాబట్టి కొంచెం మేము ఎక్కువగానే చెప్తాం. మేము చెప్పినటువంటి కట్ ఆఫ్కి వన్ ఆర్ టూ మార్క్స్ తక్కువ వచ్చినా కూడా వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాకపోతే మేము అందరినీ అన్ని స్కూల్స్ని యావరేజ్ చేసి చెప్తాం కాబట్టి ఇది ఉంటుంది, గమనించగలరు ఫ్రెండ్స్. ఓకే, ఎస్టీ అరవై ఐదు మార్కుల నుంచి అవకాశం పెట్టుకోవచ్చు. అదే ఎస్సీ అయితే దాదాపుగా అరవై ఎనిమిది అరవై తొమ్మిది నుంచి అవకాశం పెట్టుకోవచ్చు. ఓబీసీ అయితే ఎనభై ఏడు పైన వచ్చినటువంటి వాళ్ళు అవకాశం పెట్టుకోవచ్చు. అదే జనరల్గానైతే దాదాపుగా ఎయిటీ నైన్ నుంచి కూడా అవకాశం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఇది గమనించగలరని కోరుతున్నాం ఫ్రెండ్స్. ఓకే, మరిన్ని అంచనాలతో ఈసారి గర్ల్స్కి ఎన్ని వస్తే రావచ్చు అనేటువంటిది ఇప్పుడు మనం జనరల్కి గర్ల్స్కి ఒక two one and half mark కూడా చేంజ్ ఉంటుంది, గమనించగలరు. మరో వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు ఫ్రెండ్స్, thank you. ఈ యొక్క చిన్న కట్ ఆఫ్ అంచనా డిఫరెన్స్ని గమనించగలరని కోరుకుంటున్నాం. Please subscribe our channel. Thank you friends, good luck.